నమస్తే, AP01NEWSకు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. మరి విశ్వకర్మ యోజన స్కీమ్కు ఈ క్రింది కులస్తులందరూ కూడా అర్హులుగా ఉంటారని చెప్పి కేంద్ర ప్రభుత్వం ఇప్పటికీ ప్రకటించింది. అందులో వడ్రంగులు, పడవల తయారీదారులు, ఆయుధ కవచ తయారీదారులు, కమ్మరులు, తాళాల తయారీదారులు, బంగారం పనిచేసేవారు, కుమ్మరులు, శిల్పులు అంటే ప్రతిమలు రాతితో చెక్కడం వంటివి, తర్వాత చర్మకారులు, తాపి పనివారు, గంపలు, చేపలు, చీపుర్లు అమ్మేటువంటి వారు, కుట్టి తయారు చేసి అమ్మేవారు, కొబ్బరి తారుతో తయారు చేసిన వస్తువులు తదితర వంటికి సంబంధించి మళ్ళీ రుణాలను కేంద్ర ప్రభుత్వం ఇవ్వడానికి నిర్ణయించింది. ఈ మేరకు ఆయా మీ సేవల్లోనూ, కంప్యూటర్ సెంటర్లోనూ మరి దరఖాస్తులు చేసుకోవచ్చు. ఈ అప్లికేషన్లో ఉన్నటువంటి వృత్తులకు సంబంధించి ఎవరైనా కూడా దరఖాస్తు చేసుకోవచ్చు అని చెప్పి ఈ మేరకు నిర్ణయించారు. మీరు దరఖాస్తు చేసుకున్న తర్వాత మీకు ఒక దరఖాస్తు ఫారం భర్తీ చేసినట్లు వారు అందజేస్తారు. తర్వాత పూర్వపరాలను తర్వాత మీకు అందిస్తారనేటువంటిది మాత్రమే తెలుస్తుంది. ఏది ఏమైనప్పటికీ విశ్వకర్మ యోజన స్కీమ్.